తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం క్షౌర వృత్తిదారుల మహాదరణ తుంగభద్ర నది తీరాన పవిత్రమైన మంత్రాలయం పుణ్యక్షేత్రంలో యోగాంధ్ర కార్యక్రమం రైలు ప్రయాణికులకు శుభవార్త కొత్తగా రెండు వందల రైళ్లు ఉన్నాయి ఇక వెళ్తే తెలంగాణ రచక వృత్తిదారుల సంఘంధ్వ రచక స ఇరా పార్క్ వద్ద చౌక్లో నిర్వహించారు ఈ సందర్భంగా రచక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పైల ఆశయ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో రజక నాయక బ్రాహ్మణులకు నట్టుగా ఇప్పిస్తానని చెప్పి నేడు బిల్లులు రావడంతో తప్పుకున్నట్లు ప్రయత్నం చేస్తుందని అన్నారు మీకు కావలసిన సహకారము సమన్వయము మేము ఎప్పుడు చేస్తూనే ఉన్నాం వాళ్ళకు కూడా చెప్తున్నాం ఏటు సంఘం బలపడాలి ఉద్యోగాలకు రావాలి ముందు చెప్పినా రాజకీయాల్లోకి రావాలి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం అలాగే ముందు కూర్చున్న మీ అందరికీ కూడా అన్నగారికి నమస్కారం సోదరులారా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనం చేసుకునే వ్యాపారానికి కొంత అవకాశాలు పెంచాలి ఇందులో భాగంగా ఇవాళ మరి చాలా కొత్త కంపెనీలు వస్తున్నాయి మన వృత్తికి ఒక పెద్ద డాడీ జరుగుతున్నది మన నుంచి కాకుండా వాళ్ళ దగ్గర నా నాకు ఇంగ్లీష్ మాటలు నేర్పించి చేతులు డబ్బా పెట్టింది కొత్త కొత్త పరికరాలు కొనిచ్చి పంపించింది పంపించే వరకు మన వృత్తికి ఒక ప్రమాదమే కదా అట్లాంటి ప్రమాదమే ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మనం వాస్తవానికి ఏం కోరుకోవాలంటే మనకు కూడా ప్రభుత్వంకు ది ట్రైనింగ్ ఇస్తే ఈ ఇసిరి కొనుక్కోవడానికి సహాయం కనుక చేయగలిగితే మనకు కూడా ఇంకా చాలా లాభం కలుగుతుంది ఇది ఇవాళ మనం ప్రభుత్వాన్ని అడుగుతున్న మాట ఈ మాట సాధించుకోవటానికి ఇవాళ మీరందరూ ఇక్కడ ఐక్యమైంది ఇది వరకు ఇప్పటికొక తేడా ఏంటంటే గవర్నమెంట్తో మాట్లాడు సాధ్యమవుతుంది పోయిన గవర్నమెంట్లోనేమో నిర్ణయాలు తీసుకున్నది ఒక్కలే ఆ ఒక్కరిని కలవటానికి మాత్రం ఎవరికీ అవకాశం దొరికేది కాదు ఆయన మూలకు ఆ గడి దగ్గరికి ఎవరు పోయినా కానీ ఆ గడీలకు మనల్ని రాకుండానే బయటనే అడ్డం పెడి మేము ఒకసారి ధైర్యం చేసి ఆ గేడు దాకా పోయినాం ఆ గేడు దాకా పోయి గేటును కూడా ముట్టలే ఇంకా ఏం చేసినామంటే అందరం కార్లల్లో వచ్చి టక్కినాడ దిగిన మాకు పోవాలి అని అనుకున్నాం మేము అడిగి పోను కూడా లేదు గేడు దగ్గరనే అరెస్ట్ చేసింది కానీ మూడు కేసులు పెట్టి అవి ఉన్నాయి ఇంకా నడుస్తున్నాయి ఆ కేసులు అట్లనే గేడ ధర్నా చేసుకునే అవకాశాన్ని కూడా బంద్ చేసింది బంద్ చేస్తే అప్పుడు ఈ ధర్నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అప్పుడు కూడా ఇట్లనే అన్ని సంఘాలు ఒకటై ఈడ బ్యారికేడ్లు పెడితే తోసుకొని వచ్చినాం తోసుకొని వచ్చినాం ఆ కేసులు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి నాకు ఒకరోజు విచిత్రమైన సందర్భం ఈ ధర్నా చౌకు మీద సందర్భంగా పెట్టిన కేసు నేను కోర్టులో ఉన్నా ఇక్కడ కేసీఆర్ఏ ధర్నా చేస్తాను నాకే నవ్వు వచ్చింది ఆ సందర్భం చూస్తే అట్లా జరిగింది అప్పుడు ఇవాళ మొత్తానికైతే మనం ఇక్కడ స్వతంత్రంగా ధర్నా చేసుకోగలుగుతున్నాం సమస్యలు మాట్లాడుకోగలుగుతున్నాం ఇవాళ మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మనం ఈ సమస్యల పరిష్కారానికి నేను గవర్నమెంట్తో తప్పకుండా మాట్లాడతాను పరిష్కారం అయితే అని నాకు ఒక నమ్మకం ఉన్నది ఏ విషయమైనా దృష్టికి తీసుకుపోగలుగుతున్నాం వాళ్ళు కూడా వింటున్నారు పరిష్కారం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు తప్పకుండా ప్రయత్నం చేస్తాం బహుశా ఇక్కడికి పిసిసి ప్రెసిడెంట్ గారు వస్తే ఇక్కడనే మీరు ఒక మాట కలిసి చెప్పొచ్చు లేకపోతే గాంధీ భవన్ పోయి అయినా మీరు ఒక మాట గట్టిగా చెప్పొచ్చు చెప్పాలి కూడా మీరు మేము కూడా తప్పకుండా ఈ విషయాలన్నీ గవర్నమెంట్ సందర్భం వస్తే కౌన్సిల్ సమావేశం అయినప్పుడు కూడా వీటిని చూసినాం వీటి ప్రస్తావన చేసిన ఇవన్నీ తప్పకుండా మేము వెంట ఉన్నాం ఇవాళ తెలంగాణ రజక వృత్తిదాల సంఘం తెలంగాణ క్షౌర వృత్తిదాల సంఘం సంయుక్త రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టాం ఎల్టీ ఫోర్కు మార్చాలని మోడ్రన్ లాండ్రీలు నవీన సెల్లుల పథకం కామారెడ్డి డిక్లరేషన్లో పది లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తామనేది ప్రభుత్వం ఆ స్కీమ్ని వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం రాజీవ్ అభిదయ ద్వారా దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ కూడా రుణాలు ఇవ్వాలని రక్షణ చట్టం ఏదైతే యాభై ఏళ్ళు నిన్న వాళ్లకు నాయ నాయ బ్రాహ్మణులకు రజకులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని ఫెడరేషన్కు వెంటనే పాలకవర్గం నిర్మించి తగిన బడ్జెట్ రిలీజ్ చేసి ఈ పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఈ పోరాటం ఆగదు పది రోజులు సమయం ఇస్తూ ఉన్న ప్రభుత్వానికి పది రోజుల లోపు కనుక చెల్లించకపోతే రాష్ట్ర వ్యాపితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తిరుగుతామని ఈ మహాధర్ణ హెచ్చరిస్తూ ఉంది హైదరాబాద్ గచ్చిపౌలి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఎఫ్సీఐ కాలనీ లేఅవుట్ లో రోడ్లు మార్కింగ్ చేపట్టిన హైడ్రా ఫ్లాట్ రోనర్ సమక్షంలో హైడ్రా అధికారులు రోడ్లు మార్కింగ్ చేస్తుండగా వీడియో తీస్తున్న ఫ్లాట్ యజమానులపై సంధ్య కన్వెన్షన్ యజమాని శ్రీధరావు అనుచరులు దాడి ఫ్లాట్ యజమాను రాయాలైన సినీ నటి రమ్యశ్రీ ఆమె సోదరుడు ప్రశాంత్ పై కత్తి క్రికెట్ బ్యాట్ తో దాడికి పాల్పడ్డ శ్రీధరావు అనుచరులు గాయాల పాలైన నటి రమ్యశ్రీ ఆమె సోదరుడు గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు

ఫారెస్ట్ నా భారెస్ చూసాక భారెస్పోనా కాదు మీ గుడ్డే టైం మీ ప్రాధాన్యమని రన్నింగ్ వేరే सर के वाले पहला सारा मेन रोड वाले वाला है जिनकी का लोन का सर मेरे वेट इधर नहीं इकडे जय जी अच्छा अच्छा सुन सुन करो ना करो ना दादा हां देखो सुस्त तो नहीं है इतनी कहता जी डाला 43 सैंडल

పెట్టు ముందు మన వాళ్ళు ఇంటివేషన్ ఇస్తారు ఇక్కడ అక్కడ మొత్తం తీసుకెళ్ళి టోటల్ గా అంతా కూడా స్టడీ చేసి మీరు చెప్తున్న పాయింట్లు కోర్టు స్టేటస్ కు ఆర్డర్లు ఏమున్నాయి కోర్టు మీకు అనుకూలకి ఇచ్చిన ఆర్డర్లు ఏమున్నాయి వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్ లేవున్నాయి అసలు

ఏకశీల వెంచర్ లో ఇప్పుడే ఎంఆర్ఓ గారు డిటి గారు వీళ్ళందరూ అసలు పాస్ పాస్బుక్లు క్యాన్సిల్ అయినాయి ఎలాంటి అగ్రికల్చర్ లేదని ఇప్పుడు ఎంఆర్ఓ గారు డిటి గారు రిపోర్ట్ సమక్షంలో హైడ్రాక్ సమక్షంలో ఈ ఎంఆర్ఓ వీళ్ళంతా కూడా రంగనాథ్ సమక్షంలో అసలు ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ లేదు ఇక్కడ మొత్తము సెటిస చేసి మొత్తం ప్లాట్లని మేము రిపోర్ట్ ఇచ్చాము గౌరవనీయులు శ్రీ కమిషనర్ గారు రంగనాథ్ సార్ వచ్చి రంగనాథ్ సార్ వచ్చి మా వెంచర్ను సందర్శించడం జరిగింది మేము అసోసియన్ తరఫున సార్కు కంప్లైంట్ ఇచ్చినాం తర్వాత పరిశీలించి అన్యాయం జరుగుతుందని చెప్పి సార్ రెవెన్యూ వాళ్ళని మున్సిపల్ వాళ్ళని పిలిపించుకున్నాడు అందులో డిటి సర్వేయర్ డిప్యూటీ తహసీల్దార్ కానీ సర్వేయర్ హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ జంగామ జిల్లా పాలకుర్తి మండలం తొర్రూరు గ్రామంలో వానలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలకు నీళ్ళు పోస్తూ వరుణదేవుణ్ణి పాటలతో పూజలు చేస్తున్న మహిళలు I'm sorry. మహారాష్ట్రలో తీవ్ర వర్షాలు ముప్పు సృష్టిస్తున్నాయి నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు తెలిపారు ఈ వర్షాల కారణంగా ఇప్పటి వరకు పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు అరవై మంది వరకు గాయపడినట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది గత ఇరవై నాలుగు గంటలుగా వర్షాలు ఎడతెరిపి లేకుండా పలుడుతుండటంతో కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి విషమంగా మారింది The cat కొత్తగూడ మండల కేంద్రంలో చెల్ల నారాయణ రెడ్డి అనే వ్యక్తి తమను రెండు సంవత్సరాలుగా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు గుర్తు చేస్తున్నారని మండలానికి చెందిన రామన్నగూడ లడాయిగడ్డ గ్రామానికి చెందిన పలువురు వ్యక్తులు కొత్తగూడ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై ధర్నా నిలిచిపోయిన వాహనాలు కొత్తగూడకు చెందిన బీరవెల్లి కర్ణాకర్ కిరాణా షాపు అనే వ్యక్తికి గతంలో అప్పులుగా ఇచ్చిన రైతులు బీరవెల్లి కర్ణాకర్ ఐపీ పెట్టడంతో అతనికి చెందిన పెగడపల్లి క్రాస్ మిల్ అమ్మగా వచ్చిన పద్దెనిమిది లక్షల రూపాయలను మధ్యవర్తిగా చెల్ల నారాయణ ఉంచుకొని రైతులకు ఇవ్వకుండా తన సొంత అవసరాలకు వాడుకున్నారని ఆరోపణ మా దగ్గర కొంతమంది దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నాడు అప్పు తీసుకొని ఏం ఐటీ పెట్టిండు రెండు మూడు సంవత్సరాల తర్వాత ఐటీ పెట్టిండు ఐపీ పెట్టినాక మేము కోర్టు చుట్టూ దాదాపు ఒక్క మూడు నాలుగు సంవత్సరాలు కోర్టు చుట్టూ దిగినాం కోర్టు తీర్పు కొట్టుడిపోయేది ఇవన్న అని వాళ్ళని ఆస్త తమ్మేసి మీరు తీసుకోరు అనేది కోర్టు తీర్పు ఒకటి ఇచ్చింది మాకు ఇచ్చినాక ఏమైందంటే గత సంవత్సరం ఆ మిల్లును అమ్మడానికి ముందు వచ్చారు ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు అందరూ మిల్లును అమ్మి అమ్మినాక మేము మిల్లు కాడికి పోయినాక ఆపేక్షన్ పెట్టినాం మిల్లు అమ్మొద్దు మిల్లు అమ్మి ఇల్లు అన్న ఇక్కడ ఉన్న షటరు అన్నీ అమ్మినాకనే ఈ మిల్లు అమ్మాలంటే లేదు అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏమన్నారంటే మేము ఫస్ట్ మిల్లు అమ్ముతాము మిల్లు అమ్మిన షటర్ అమ్ముతాము ఇల్లు అమ్ముతాము మీ డబ్బులు మొత్తం మీకు ఇచ్చేస్తే ఏర్పాటు అనేది పెద్ద మనుషులు మొత్తం చెప్పిండ్రు వాళ్ళ పెద్ద మనుషుల ప్రకారంగా ఆ రోజు అది చేసిన తర్వాత ఆ మిల్లు పోయింది మిల్లు పోయినాక గత సంవత్సరం పాకాల కాడ పోయి పంచాయతీ చేసిర్రు పాకాల కాడికి పోయి ఇక్కడ బాధ్యతలు అందరూ వస్తారని పాకాలు తీసుకొని పంచాయతీ చేసిర్రు ఆ పాకాల కాడికి మమ్మల్ని పని రానియకుండా చేసేసి పాకాల కాడ నుంచి వాళ్ళు అక్కడ ఏం మాట్లాడేది ఏం చేసే మాకు తెలియకుండా గత సంవత్సరం హనుమకొండకు పోయి కర్ణాకర్ని ఆన్మకొండకు పిలిపించుకొని అక్కడ కర్ణాకర్కి కొన్ని సతకాలు పెట్టించి సతీష్ కొంటాడు కర్ణాకర్ అమ్ముతాడు అలా వేరే ఒక్క ఏ లేడు వాళ్ళు వాళ్ళే ఆ డబ్బులు కూడా వాళ్ళే ఇచ్చేది వాళ్ళే కొనేది వాళ్ళే అది ఏమైందంటే గత సంవత్సరం సంధి ఇరవై లక్షలు నారాయణ రెడ్డి వాడుకున్నాడు ఇంతవరకు బాధ్యతలకు ఒక్క రూపాయి బిల్లు అంటే మాకు ఇవ్వలేదు మేము ఫస్ట్ సంధి మిల్లుని ఆపింది లడాయిగడ్డ రామన్నగూడము మేము తాళాలేసింది మేము ఆపింది మేము అమ్మించింది మేము ఇప్పుడు నారాయణ రెడ్డి ఏమంటే మేము పద్దెనిమిది వేలు ఇస్తాం మీకు ఒక లక్ష పద్దెనిమిది వేలు ఇస్తాం అట్ట తీసుకోర్రి లేకుంటే నేను ఇయ్యను అనేది వాదంట కాబట్టి దయచేసి మా డబ్బులు మాకు మా డబ్బులు మాకు ఇచ్చే ఏర్పాటు చేయాలి మా డబ్బులు మాకు ఉన్నారు బాధితులు మేము లడగడ మొత్తం అక్కడ పద్దెనిమిది మంది దాకా ఉన్నాం మనిషికి ఎంత మనిషికి యాభై వేల నుంచి మూడు లక్షలు దాకా ఉన్నాయి గత అదే అన్న ఇంకోటి అసలు నారాయణ రెడ్డి డబ్బులు ఎందుకుంటాయి ఆయన ఏమైనా అప్పు ఇచ్చిండా ఆయన అప్పు తీసుకున్నాడా ఆయన సంబంధం ఈ డబ్బుతోటి కోటోడు కట్టిండు కొట్టిండు మమ్మల్ని నిలవాలి ఇంకొక కట్టిండు పైసలు అనేది మాకు మాయమకి ఇవ్వాలి ఆయన ఎట్లా వాడుకుంటాడు ఇరవై లక్షలని సంవత్సరం వాటికి వడ్డీ చెప్పి ఐదు లక్షలు వడ్డైంది ఇప్పటికీ ఆయన వాడుకుంటాను ఆయన ఎవరు ఎట్లా వాడుకుంటాడు సల్ల నారాయణ రెడ్డి సల్ల నారాయణ రెడ్డి సారెడ్డి పల్లి వాడు ఆ డబ్బులు ఆయన వాడుకుంది గత సంవత్సరం సంధి ఆయనకే తెలుసు కోట కోటే తెలుసు డబ్బులు కట్టు మిగితే నీకు తెలియదు పాల్గొన్న పెద్ద మధ్య కూడా పాల్గొన తెలియదు

అనేది చెప్పడం జరిగింది మా డబ్బులు మాకు మా డబ్బులు మేము ఎంత ఇచ్చినావో మా డబ్బాలే వాళ్ళు తీసుకో అందరికి వాళ్ళు ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో మెడికల్ ఇన్ వాలిడేషన్ మరియు చనిపోయిన ఎన్సిడబ్ల్యూ ఉద్యోగుల డిపెండెన్స్ ఇందులో పంతొమ్మిది మంది పురుషులు ఐదు మహిళలు మొత్తం ఇరవై నాలుగు మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు ఆర్జీవన్ జీఎం శ్రీ లలిత కుమార్ చేతుల మీదుగా అందించడం జరిగింది ఈ సందర్భంగా పురస్కరించుకొని జిఎం మాట్లాడారు O <coughs> que

అందరు హ్యాపీ ఉన్నారా ఎంత హ్యాపీ ఉన్నారు మీ తల్లిదండ్రుల కళ మీ కళ రోజుతో నెరవేరుతుందని ఉన్నా కాదు నిజమే ఎందుకంటే సింగరేణిలో సంపాదించడం అంటే బయట పరిస్థితులు తెలుసు మనకి ఉద్యోగ పరిస్థితులు తెలుసు ఉద్యోగాలు లభించే రిస్క్ తెలుసు ఆ పరిస్థితుల్లో మన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అట్లే మన గౌరవ చైర్మన్ కానీ వై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు అవునా కదా సో ఒక గొప్ప గొప్ప అవకాశం మీ అందరికీ ఇంకోటి సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ ఎన్ని ఏళ్ళ నుంచి ఎన్నో నూట ముప్పై ఏళ్ళ పైచీలకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో బెస్ట్ కంపెనీలో ఒకటిగా ఉన్నాయి అవునా కదా సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం అందులో పని చేస్తున్న మాకు కూడా గర్వకారణం ఇకపోతే మీ అందరూ ఎంప్లాయీస్ ఎట్లాంటి ఎంప్లాయీస్ ఉంటారు మామూలు ఎంప్లాయీస్ లాగా ఉంటారా బెస్ట్ ఎంప్లాయీస్ లాగా ఉంటారు వెరీ గుడ్ సో బెస్ట్ ఎంప్లాయీస్ కు కొన్ని లక్షణాలు ఉంటాయి మనకు మామూలుగా మార్కెట్లో లో కూరగాయలు పోతే కుచ్చి కూరగాయలు ఉంటాయి మంచి కూరగాయలు ఉంటాయి మంచి కూరగాయల లక్షణాలు ఉంటాయి కొన్ని అవునా కదా మంచి అమ్మ నడిచి అవునా కదా మంచి కూరగాయలకు కొన్ని లక్షణాలు ఉంటాయి మామూలు కాలు కూరగాయలకు కొన్ని లక్షణాలు అంటే వడలిపోయి ఉంటాయి లేకపోతే కూర్చిపోయి ఉంటాయి లేదా మెత్తబడిపోయి ఉంటాయి అంటే మంచి కూరగాయలు నవ నవ నడుతూ ఉంటాయి గట్టిగా ఉంటాయి అట్లనే ఎంప్లాయీస్ లో కూడా బెస్ట్ ఎంప్లాయీస్ లక్షణాలు ఉంటాయి ఉండవు ఏముంటాయి బెస్ట్ లక్షణాలు బెస్ట్ ఎంప్లాయీస్ ఎట్లా చేయాలి ఎట్లా ఉంటారు ఎట్లా చెప్పండి ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే క్రమశిక్షణ క్రమశిక్షణ అంటే ఒక రోజు వచ్చి ఒక రోజు రాళ్ళు ఒక రెండు రోజులు వస్తే రెండు రోజులు వాళ్ళు బెస్ట్ ఎంప్లైస్ అవుతారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు చేస్తారో వాళ్ళు బెస్ట్ ఎంప్లైస్ క్రమశిక్షణ డిసిప్లిన్ అంటే టైంకి పనిచేయడం చెప్పిన పని చేయడం అవన్నీ క్రమశిక్షణ ఫస్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని కర్నూలు నగర పాలక సంస్థ ముందు నలభై రోజుల పాటు సమ్మెట్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చెరువు చూపించడం లేదని తెలిపారు ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నా కనీస వేతనం ఇవ్వడం లేదని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విధులు నిర్వహిస్తూ ఆందోళన చేశారు అయినా సమస్య పరిష్కారం కానందున కార్మికులు సంకితంగా మున్సిపల్ కార్యాలయం నుండి చిరంజీవి పార్క్ వరకు భిక్షటన నిర్వహించారు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు रा <muchos>

ప్రజలందరికీ కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మేము అనేక రకాలైన విధులు నిర్వహిస్తున్నాము అయినా ప్రభుత్వం మాత్రము మాపై మొండి వైఖరి చూపిస్తుంది దాదాపుగా ముప్పై నలభై నలభై రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నా కూడా మాకు ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా ఈ రోజు మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి అడగదిన స్థితికి తెచ్చింది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కర్నూలు నగరంలో కార్మికులందరూ కూడా భిక్షాటన చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మేము నెల రోజులుగా సమ్మె చేస్తున్నా మాకు జీతాలు పెంచాలని చెప్పేసి మేము సమ్మె చేస్తున్నాము ఈ సమ్మెలో భాగంగా నలభై మూడు రోజులు అవుతుంది అయినప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ స్థితిగతులను చూసి కూడా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం అయితే మా జీతాలు సరిగా మేము ఇంట్లో బాడగలకు ఆటో ఛార్జీలకి మాకి తక్కువ జీతానికి మేము అందిస్తున్నాము మరగుల్టీలో మల్లికల్ ధామ్ స్టాచ్యూ